Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇంటికి వెళ్ళి మా కుటుంబ సభ్యులందరితో కూడా మీ గురించి మాట్లాడతాను బాబు అని శ్రీనివాస్ జయనందన్కి చెప్తూ ఉంటాడు. నాకు శుభవార్త చెప్తారని అనుకుంటున్నాను అని జయనందన్ అంటూ ఉంటాడు. సరే బాబు, మేం బయలుదేరతాము అని శ్రీనివాస్ లక్ష్మి చెప్తూ ఉంటే ఎలా వెళ్తారు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఆటోలో వెళ్తాం బాబు అని లక్ష్మి చెప్తుంది. ఒక్క నిమిషం ఆగండి, ప్యూన్ అత్తయ్యని మామయ్యని కారులో ఇంటి దగ్గర డ్రాప్ చేసి రమ్మని డ్రైవర్కి చెప్పు అని చెప్పి జయనందన్ చెప్పడంతో అయ్యో బాబు వద్దులే, మేము ఆటోలో వెళ్తాం అని చెప్పి శ్రీనివాస్ అంటాడు. మీరు నా అత్త మామలు, మిమ్మల్ని కారులో కాకుండా ఆటోలో పంపించమంటారా? నేను చెప్పిన విధంగా కారులో వెళ్ళండి అని జయనందన్ చెప్పడంతో సరే బాబు బయలుదేరతాము అని చెప్పి శ్రీనివాస్ లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు బామ్మ, తులసి, జాను కంగారు పడుతూ ఉంటారు. ఎందుకు మీరు ఇంతలా కంగారు పడుతున్నారు? వెళ్ళిన వాళ్ళు వస్తారు కదా అని చెప్పి సంతోష్, హరీష్ చెప్తూ ఉంటారు. మీరు ఆగండి, ఈ సమయంలో మీరు ఏం మాట్లాడినా తప్పే అని కీర్తి చెప్తుంది. ఇక అప్పుడే శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా కారులో నుంచి దిగి చాలా సంతోషంగా వస్తూ ఉంటారు. కీర్తి వాళ్ళిద్దరిని చూసి ఇదేంటి షేర్ ఆటోలో వస్తారనుకున్న వాళ్ళు ఇంత పెద్ద కారులో వస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. వాళ్ళు వస్తున్న కారును కాదమ్మా చూడాల్సింది, వాళ్ళు ఎంత సంతోషంగా వస్తున్నారా అన్నది చూడు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. అమ్మా నాన్న, మనకి డబ్బులు ఇచ్చింది ఎవరో తెలిసిందా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఆ రోజు మేము పోలీస్ స్టేషన్లో ఉంటే మమ్మల్ని విడిపించింది, ఈరోజు ఇంటి పత్రాలను విడిపించి ఇచ్చింది ఎవరో కాదు జై బాబు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఆ అబ్బాయిది నిజంగా చాలా గొప్ప మనసు, ఆ అబ్బాయి గురించి ఆలోచిస్తుంటేనే మనసంతా చాలా సంతోషంగా అనిపిస్తుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఆలోచించాల్సింది మనం కాదు లక్ష్మి, మన జాను అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఇక జాహ్నవి ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏంటో వీళ్ళు అదృష్టం కాళ్ల వరకు వస్తే వద్దని తన్నేసుకుంటున్నారు అని చెప్పి వాణి అంటూ ఉంటుంది. జాను కోసం ఆ అబ్బాయి అంతలా ఇంటి చుట్టూ తిరుగుతుంటే జాను మాత్రం ఆ అబ్బాయిని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది అని కీర్తి చెప్తూ ఉంటుంది. జానుకి ఈ పెళ్ళి ఇష్టం లేదంటారా అండి అని లక్ష్మి అంటుంది. ఏమో లక్ష్మి, నువ్వే జానుని అడిగి కనుక్కో అని చెప్పి శ్రీనివాస్ అంటాడు. నువ్వు ఆగమ్మా, నేను వెళ్ళి జానుని కనుక్కుంటాను అని చెప్పి తులసి చెప్తుంది. నీకైతేనే జాను తన మనసులో ఉన్న మాట చెప్తుంది తులసి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి జాను దగ్గరికి వెళ్ళి జాను నీతో మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటో చెప్పక్క అని జాను అంటుంది. నీకు జైనందంతో పెళ్ళి ఇష్టమా లేదా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అక్క, ఇంట్లో నాకన్నా నువ్వు చాలా పెద్దదానివి, నీకు పెళ్లి జరగకుండా నాకు పెళ్లి జరిగితే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారక్క. నువ్వు సంతోషంగా లేకుండా నేను పెళ్లి చేసుకుని సంతోషంగా ఎలా ఉండగలనక్క అని జాను అంటూ ఉంటుంది. నేను సంతోషంగా లేనని నీతో చెప్పానా జాను?
నాకు పెళ్లి గురించి ఎలాంటి ఆలోచన లేదు, కానీ వసుంధర మేడంకి ఇచ్చిన మాట ప్రకారం ఖుషి పాపను నా దగ్గర ఉంచుకోలేదన్న ఒకే ఒక్క బాధ తప్ప నాకు ప్రస్తుతం ఎలాంటి బాధ లేదే. కనీసం నీ పెళ్ళైనా జరిగితే అమ్మా నాన్నలు సంతోషపడతారు. మన ఇద్దరి జీవితాల్లో ఒకరి జీవితమైనా బాగుంటే అమ్మా నాన్నలు సంతోషంగా ఉంటారు. ప్లీజ్ జాను, ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకో అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నిజంగానే చెప్తున్నావక్క అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. నీ దగ్గర అబద్ధం చెప్తానా జాను అని తులసి అంటుంది. సరే అక్క, అయితే ఈ పెళ్ళి నాకు ఇష్టమే అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఈ మాట నా దగ్గర కాదు చెప్పాల్సింది, అమ్మ నాన్నల దగ్గర చెప్దుగనరా అని చెప్పి తులసి జానుని తీసుకెళ్లి శ్రీనివాస్ పక్కన కూర్చోబెడుతుంది. అమ్మ నాన్న, జాను మనసులో ఏముందో చెప్పేస్తుంది వినండి అని చెప్పి తులసి అంటుంది. ఇక జాను సిగ్గుపడుతూ ఉంటుంది. జాను, సిగ్గుని కొన్ని రోజులు దాచుకో, నీ మనసులో ఏముందో ప్రస్తుతం అది మాత్రమే చెప్పు అని కీర్తి అంటుంది. నాకు జైనందన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమే అని జాహ్నవి చెప్తుంది. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. ఏంటి అందరూ సంతోషంగా ఉన్నారు అని సంతోష్ బయట నుంచి వచ్చి అడుగుతూ ఉంటాడు. అన్నయ్య, మన జాను పెళ్లికి ఒప్పుకుంది అని చెప్పి హరీష్ చెప్తూ ఉంటాడు. అవునా, మన ఇంటికి జయనందన్ గారు అల్లుడు కాబోతున్నారా అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఇప్పటి వరకు తల ఒక దారిన తల ఒక దిక్కున నడుస్తూ ఉన్నారు. ఇకనైనా జాను పెళ్లి అనుకుంటున్నాం కాబట్టి పెళ్లి పనుల్లో తల ఒక చెయ్యి వేసి మీ నాన్నకు సహాయం చేయండిరా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. చేస్తాంలే నానమ్మ అని చెప్పి హరీష్, సంతోష్ ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. ఏమండి, ఈ విషయాన్ని వెంటనే జయబాబుకు చెప్తే మంచిది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడే జయనందన్కి ఫోన్ చేద్దాం అని చెప్పి శ్రీనివాస్ ఫోన్ తీసుకొని జయనందన్కి ఫోన్ చేస్తాడు. జయనందన్ ఫోన్ లిఫ్ట్ చేసి మాయా అని చెప్పి అంటూ ఉంటే, బాబు నీకు జానుకి పెళ్లి చేయాలని మేమంతా కూడా నిర్ణయించుకున్నాము, ఇప్పుడే మా కుటుంబ సభ్యులతో మాట్లాడాను అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. Thank you thank you so much మోయా అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. బాబు, పంతులు గారిని కనుక్కొని మంచి ముహూర్తం కనుక్కొని మీకు కబురంపుతాము అని శ్రీనివాస్ చెప్తూ ఉంటే, నాకు తెలిసిన పంతులు గారు ఉన్నారు, నేను కనుక్కుంటాలేండి మావయ్య, మీకెందుకు శ్రమ అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. సరే బాబు అని చెప్పి శ్రీనివాస్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక జాహ్నవి తన రూమ్లోకి వెళ్తుంది. అక్క పెళ్ళి జరగకుండానే నేను పెళ్లి చేసుకుంటున్నాను, నేను ఇక్కడి నుంచి అత్తారింటికి వెళ్ళిపోతే అక్క ఒంటరైపోతుంది, అక్కకు తోడుగా ఖుషి పాప ఉంటే అక్క సంతోషంగా ఉంటుంది. అమ్మా నాన్నలను పోలీస్ స్టేషన్ నుంచి విడిపించింది జయనందన్ అని తెలిసింది. అలాగే ఆస్తి పేపర్లు అమ్మా నాన్నలకు తిరిగి ఇచ్చింది కూడా జయనందన్ అని తెలిసింది. ఖుషి పాప విషయంలో కూడా జై ఏమైనా సహాయం చేస్తాడేమో ఒకసారి అడిగితే బాగుంటుంది అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విశ్వ తన ఫ్రెండ్స్ జయనందన్ ఆఫీస్కి వెళ్ళి జయనందన్ గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఒరే, అంత డీసెంట్గా ఉండే ఆ మనిషి గురించి ఎంక్వైరీ చేయటం అవసరమా అని విశ్వ అంటూ ఉంటాడు.
చెప్పలేమురా, నాలుగే ఉండేవాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియదు కదా. ఇప్పుడు ఈ జయనందన్ చెడ్డవాడని తెలిస్తే ఆ విషయాన్ని జాను కానీ శ్రీనివాస్ అంకుల్కి కానీ చెప్తే ఈ పెళ్ళి ఆగిపోవచ్చు, జాను నీకే దక్కొచ్చు అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక విశ్వ అతని ఫ్రెండ్స్ ఆఫీస్ దగ్గరికి రావటం జయనందన్ సీసీ కెమెరాలో చూస్తూ ఉంటాడు. వాళ్ళు ఎందుకు వచ్చారో కనుక్కో అని చెప్పి ప్యూన్ని పంపిస్తాడు. ప్యూన్ వాళ్ళ దగ్గరకు వెళ్ళగానే ఈ ఆఫీస్ ఎవరిది అని విశ్వ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటాడు. మా బాస్ పేరు జయనందన్ అని ప్యూన్ చెప్తూ ఉంటాడు. మీ బాస్ పేరు జయనందన, మీ బాస్ మంచివాళ్ళ అని చెప్పి విశ్వ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే మా బాస్ చాలా మంచివాళ్ళు, ఎదుటివారు కష్టంలో ఉన్నారంటే అస్సలు చూస్తూ ఊరుకోడు, ఎదుటివారికి తప్పకుండా సహాయం చేస్తాడు అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు. అప్పుడే జయనందన్ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. జయనందన్ని చూసి విశ్వ, ఒరే ఆ జయనందన్ వస్తున్నాడు, ముందు అర్జెంటుగా ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం పదండ్రా అని చెప్పి ఫ్రెండ్స్ని తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక జయనందన్ ప్యూన్ దగ్గరకు వచ్చి వాళ్ళు ఏం మాట్లాడారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీరు ఎలాంటి వారు అని అడిగారు అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు. ఓ నా గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చారా విశ్వ అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఏం చెప్పావు అని చెప్పి జయనందన్ ప్యూన్ని అడుగుతూ ఉంటాడు. మీరు చాలా మంచివాళ్ళు, ఎదుటివారు కష్టపడుతుంటే చూడలేవరని చెప్పాను సార్ అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు. నిజంగానే అలా చెప్పావా అని జయనందన్ అడుగుతూ ఉంటే నేను మీ దగ్గర అబద్ధం చెప్తానా సార్, మీ గురించి తెలిసి కూడా అని ప్యూన్ అంటాడు. సరే సరే వెళ్ళు అని చెప్పి జయనందన్ ప్యూన్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక మరోవైపు జాహ్నవి జయనందన్ ఆఫీస్కి వస్తుంది. ఇక జాహ్నవి జయనందన్ని కలవాలని చెప్పి చెప్పడంతో జాహ్నవిని జయనందన్ దగ్గరికి తీసుకెళ్తారు. జాను నువ్వేంటి ఇలా వచ్చావు అని జయనందన్ జాహ్నవిని చూసి అడుగుతూ ఉంటాడు. మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు జాను, నువ్వు ఎవరినైనా ప్రేమించావా? నీకు ఈ పెళ్లి ఇష్టం లేదా? ఆ విషయం గురించి చెప్పడానికే వచ్చావా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. హలో హలో అంత దూరం వెళ్ళిపోయారేంటండి అని చెప్పి జాహ్నవి అంటుంది. మరేంటో సమస్య చెప్పు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. మా అక్క గురించి మీతో మాట్లాడదామని వచ్చాను జై గారు. మా అక్కకు శ్రీకాంత్ అనే డబ్బున్న అతనితో పెళ్లి కుదిరింది. మా అక్క పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడు శ్రీకాంత్ గారికి యాక్సిడెంట్ అయిందని తెలిసింది. అందరం కూడా హాస్పిటల్కు వెళ్ళాము. శ్రీకాంత్ గారికి అంతకుముందే పెళ్ళైపోయింది, ఒక పాప ఉంది. ఆ పాపను మా అక్క చేతుల్లో పెట్టి శ్రీకాంత్ గారు వాళ్ళమ్మ చనిపోయారు. శ్రీకాంత్ గారి కూతురు చాలా రోజులు మా ఇంటి దగ్గరే ఉంది. శ్రీకాంత్ గారికి ఒక చెల్లెలు ఉంది. ఆ చెల్లెలు రీసెంట్గానే పాప నాకే కావాలని చెప్పి పోలీసు వాళ్లతో బెదిరించి ఆ పాపను తీసుకెళ్ళిపోయారు. ఆ పాప వెళ్ళిపోయినప్పటి నుంచి మా అక్క చాలా బెంగగా ఉంది. నేను పెళ్లి చేసుకుని మీ ఇంటికి వస్తే మా అక్క ఒంటరైపోతుంది. మా అక్క కోసం ఆ పాపని కొంచెం వాళ్ళ వాళ్ళతో మాట్లాడి మా అక్కకు పాపను ఇప్పిస్తారా అని జైనందన్ని జాను అడుగుతూ ఉంటుంది. నేను నిన్ను ఇష్టపడిన తర్వాత నువ్వు మొట్టమొదటిగా అడిగిన హెల్ప్ ఇది జాను, నువ్వు అడిగిన తర్వాత నేను చేయకుండా ఉంటానా అని చెప్పి జైనందన్ వెంటనే ఫోన్ తీసుకొని పోలీసు వాళ్లకు ఫోన్ చేస్తాడు. ఇక ఖుషి పాప గురించి చెప్పి వెంటనే ఆ పాపను తీసుకొచ్చి తులసికి అప్పజెప్పమని చెప్తారు. ఓకే సార్ అని పోలీసులు కూడా ఫోన్ కట్ చేస్తారు. ఇక దాంతో జైనందన్, జాను ఇప్పుడు నువ్వు హ్యాపీనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చాలా హ్యాపీ సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. సరే జాను, నువ్వు ఇంటికి వెళ్ళు, ఇంటికి వెళ్ళేసరికి పాప మీ ఇంట్లో మీ అక్క చేతుల్లో ఆడుకుంటూ ఉంటుంది అని జైనందన్ చెప్తూ ఉంటాడు. ఇక జాహ్నవి చాలా సంతోషంగా ఇంటికి బయలుదేరుతూ ఉంటే జాను వన్ మినిట్ కార్లో డ్రాప్ చేస్తాను అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు సార్ అని చెప్పి జాను అంటుంది. జాను నువ్వు నాకు కాబోయే భార్యవి, ఆటోలో వెళ్ళకూడదు, ఒక్క నిమిషం ఆగు అని జైనందన్ కార్లో జానుని డ్రాప్ చేస్తాడు. రండి సార్ లోపలికి వెళ్దాం అని చెప్పి జాను జైనందన్ని పిలుస్తుంది. ఈసారైనా నన్ను ఇంట్లోకి రమ్మని పిలిచావు, అందుకు సంతోషం జాను అని జైనందన్ చెప్తూ ఉంటాడు. జైనందన్ జాను ఇంట్లోకి వెళ్ళేసరికి తులసి ఖుషి పాపతో ఆడుతూ ఉంటుంది. ఖుషి పాప జానుని చూసి జాను పిన్ని అని చెప్పి జాహ్నవి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అక్క, ఖుషి పాప నీ దగ్గరకు వచ్చింది కదా, నువ్వు సంతోషమా అని జాను అడుగుతూ ఉంటుంది. పోలీసు వాళ్ళు వాళ్ళంతట వాళ్లే తీసుకొచ్చి ఖుషి పాపను నా దగ్గర వదిలి వెళ్ళారు జాను అని తులసి చెప్తూ ఉంటుంది. జైనందన్ గారు పోలీసులకు ఫోన్ చేయడం వల్లే ఖుషి పాప నీ దగ్గరకు వచ్చిందక్క అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మీరు ఖుషి పాప నా దగ్గరికి వచ్చేలా చేశారా, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేవను జై గారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అంకుల్ మీరేనా నన్ను మా తులసి అమ్మ దగ్గరకు చేర్చింది అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. అంకుల్ కాదమ్మా, బాబాయ్. నువ్వు జాహ్నవిని పిన్ని అంటున్నావు కదా, నేను నీకు బాబాయ్ అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. ఓకే బాబాయ్, నన్ను తులసి అమ్మ దగ్గరకు పంపించినందుకు thank you అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. బాబు జైనందన్, మీరు మా కష్టాలన్నీ కూడా తీరుస్తున్నారు, నిజంగా మీరు మాకు దొరికిన దేవుడు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. అయ్యో నన్ను అంత పెద్దవాడిని చేయకండి మోయ అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.